andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలన స్టేట్మెంట్ను, సంచలన ప్రకటన విడుదల చేశారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన ప్రకటన చూస్తుంటే తెలుగుదేశం పార్టీ చేస్తున్న విధి విధానాలపై ఆయన చాలా వేగంగా స్పందిస్తున్నారని చెప్పొచ్చు. chandrababu నాయుడు గారు అనుకున్నంత పనే చేశారు. సంపద సృష్టిస్తానని ఎన్నికలకు ముందు కళ్ళబోయే కబుర్లు చెప్పిన మీరు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆస్తులను పప్పు బెల్లాల మాదిరిగా మీ వాళ్లకు కమిషన్ల కొరకు దోచిపెడుతున్నారు అంటూ jagan ఆగ్రహంతో ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. మొత్తం కూడా ఎందుకు jagan చేసిన పని ఏంటో ఒక్కసారి చూద్దాం. అసలు jagan ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, గతంలో ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నిన్న క్యాబినెట్లో స్కాముల కోసం ప్రైవేట్ పరం చేయడం అవినీతిలో బరి తెగింపునకు ఒక పెద్ద నిదర్శనం. రాష్ట్రానికి నిజంగా శాశ్వతంగా చేస్తున్న అన్యాయం ఇది కాదా అంటూ jagan విరుచుకుపడ్డారు. అసలు మెడికల్ కాలేజీలను ఒక రాష్ట్రంకి తీసుకురావడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఏకంగా 2019 వరకు, అంటే 1923 నుంచి 2019 వరకు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే కేవలం 11 మాత్రమే. కానీ 5 ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు అతి కొద్ది కాలంలోనే ఏకంగా 17 కాలేజీల్లో 5 చోట్ల కాలేజీలు పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభం చేశారు. ఎన్నికలు ముగిసిన మరో చోట అడ్మిషన్లు కూడా జరిగాయి. మిగిలిన పనులన్నీ కూడా మీరు బాధ్యతంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే గత ఏడాది మరో 5 మెడికల్ కాలేజీలు, ఏకంగా ఈ ఏడాది మరో 7 కాలేజీలు కూడా పూర్తయ్యే పరిస్థితి ఉండేది. అంటే 17 కాలేజీలకు సిద్ధం చేయాల్సింది ప్రభుత్వం. కానీ ఈరోజు ఏం చేస్తుంది? స్కాముల పర్వం కోసం ప్రైవేటు వ్యక్తులకు అవినీతి కోసం ఇవన్నీ కూడా అటాచ్ చేస్తున్నారు. ఇది కరెక్టా కాదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు పెద్ద సంచలన వ్యాఖ్యలతో రావడం నిజంగా కరెక్టే. ప్రజల ఆస్తులు దోచుకున్న వ్యక్తిగా ఇదివరకే మీకు పేరుంది కదా chandrababu గారు, దీంతో చరిత్రహీనుడిగా మీరు నిలిచిపోతారంటూ jagan అన్నారు. ప్రజల కోసం కాకుండా దోపిడీ కోసం నిర్ణయాలు తీసుకోవడానికి మీరు మంత్రివర్గ సమావేశాలు పెట్టుకుంటున్నారా? ఇది న్యాయమేనా? మా హయాంలో ఏకంగా 17 కాలేజీలు ఆ రోజు రంగం సిద్ధం చేసుకొని 5 ఏకంగా పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభం చేశాం. ఎన్నికలు ముగిసిన మరుసటి క్షణం నుంచి మీరు కనుక దీనికి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చుంటే మరో 5 విడుదలయ్యేటివి, మరో 7 కూడా ఈ పాటికి రెడీ అయ్యే పరిస్థితి ఉండేది. కానీ మీరు వాటిని ముందుకు తీసుకెళ్లకుండా ఈ రాష్ట్రానికి ద్రోహం ఎందుకు చేస్తున్నారయ్యా chandrababu గారు అంటూ ప్రశ్నించారు. నిజంగా ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పెను అన్యాయానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు.
ప్రస్తుతం ఈ కాలేజీలు అక్కడ రావడంతో అమాంతంగా విలువలు పెరిగిన కాలేజీలు, భవనాలు, భూములు కొట్టేయడానికి మీరు వేస్తున్న ప్లాన్లు కాదా ఇది అంటూ jagan తిట్టారు. అవినీతి కోసం ఇంతగా తెగిస్తారా? మా ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో ఉన్న ఎంబీబీఎస్ సీట్లు 2360 మాత్రమే. ఈ కొత్త మెడికల్ కాలేజీల ద్వారా సీట్లు మరో 2550 పెరిగాయి. అంటే మొత్తం 4910కి చేరుకుంటాయి. మేము పూర్తి చేసి క్లాసులు ప్రారంభించడంతో పాటు కొత్తగా సుమారు 800 సీట్లు భర్తీ కూడా అయ్యాయి. వైద్య విద్యలో ఇదొక అద్భుతమైన, ఎవరూ చేయని గొప్ప కార్యక్రమం అయినప్పుడు దీన్ని దెబ్బతీయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ jagan అన్నారు. నిజంగా ఒక వ్యక్తి అధికారంలో లేకపోతే రాష్ట్రంలో ఎంత దారుణంగా ముందుకు పోతుంది అన్నదానికి ఇంతకన్నా ఉదాహరణ ఏముంటుంది చెప్పండి. రాష్ట్రంలో అభివృద్ధి, అత్యాధునిక వైద్యానికి చిరునామాగా నిలిచిన కాలేజీల్లో సగం సీట్లు ఉచితంగాను, మరో సగం సీట్లు ప్రైవేట్ వాళ్లతో పోలిస్తే తక్కువ ఫీజుతో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చేవి. కళ్ళ ముందే ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ కాలేజీలను ఎందుకు నాశనం చేస్తున్నారు? ఇక్కడ సరిపడా మెడికల్ సీట్లు లేకపోవడం, తమ పిల్లలను డాక్టర్లుగా చూడాలనుకుంటున్న తల్లిదండ్రులకు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోరిచి ఇక్కడ ప్రైవేట్ మెడికల్ సీట్లు కొనే స్తోమత లేక కొద్ది మంది ఆస్తులు అమ్మి ఇతర రాష్ట్రాలకు పంపించి చదివించుకుంటున్నారు. అలా కాకుండా మన పిల్లలు ఎదిగేందుకు, మన పిల్లలకు అవకాశాలను సృష్టించేందుకు డెవలప్మెంట్ అంటే ఇంతకన్నా గొప్పగా ఏముంటుంది? మీరు ఆలోచించండి ప్రజల. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల డెవలప్మెంట్ కోసం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంగా తాను హయాంలో 5 ఏళ్లలో 1923 నుంచి 2019 దాకా ఉన్న మెడికల్ కాలేజీలు 11 అయితే తన హయాంలో మాత్రం 17 మెడికల్ కాలేజీలను రంగం సిద్ధం చేసి అందులో 5 ఏకంగా ఫినిష్ చేశారు. ఇంకా మరో 5 రెడీగా ఉన్నాయి. కానీ అవి chandrababu టచ్ చేయలేదు. టచ్ చేయకపోగా ఈరోజు పూర్తిగా వాటిని ప్రైవేటీపరంగా చేస్తూ అమ్ముకుంటూ పోవడం అనేది అవినీతికి ఆస్కారం ఇచ్చినట్టే కదా. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ప్రతి జిల్లాలోనూ వైద్య ఆరోగ్యంలో ప్రైవేట్ హాస్పిటల్లకు ధీటుగా ప్రభుత్వ రంగం కూడా ఉండాలని, అప్పుడే అక్కడ ఆ కొత్త కాలేజీల వల్ల అందుబాటులోకి వచ్చే ప్రొఫెసర్లు, అసిస్టెంట్లు, ప్రొఫెసర్లు, పీజీ స్టూడెంట్స్, వివిధ రంగాల్లో ఫ్యాకల్టీలు, సూపర్ స్పెషాలిటీ సేవల కారణంగా మంచి మెడికల్తో పాటు విద్యతో పాటు ప్రజలకు కూడా వైద్యం అందుతుందన్న ఆలోచనతో అడుగులు వేశాం. కానీ ఈరోజు ప్రభుత్వం రంగం, ప్రైవేట్ ఆసుపత్రులు ఈ రెండు కాంబినేషన్లను స్వయం సమృద్ధితో పనిచేస్తున్నాయని కనీస జ్ఞానం లేకుండా లంచాల కోసం, కమిషన్ల కోసం కక్కుర్తితో ప్రజల ఆస్తులను ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది ద్రోహమే అన్నారు. రాష్ట్ర ప్రజలకు సంజీవని లాంటి ఆరోగ్యశ్రీని కూడా మీరు బతకనివ్వలేదు కదయ్యా chandrababu గారు అంటూ jagan సీరియస్ అయ్యారు. ఈ నెల అధికారంకి వచ్చిన 15 నెలల కాలంలో నెట్వర్క్ ఆసుపత్రులను ఇవ్వాల్సిన దాదాపు 300 కోట్లు, అంటే 15 నెలల్లో 4500 కోట్లకు గాను కేవలం 600 కోట్లు మాత్రమే ఇచ్చి దాదాపు 4000 కోట్లు ఎగ్గొట్టి పేదవాడి ఆరోగ్య భద్రత భ్రష్టు పట్టించారు. వైద్యం ఖర్చు 1000 దాటితే 3257 ప్రొసీజర్లకు ఉచిత వైద్యం అందించేలా ఆనాడు మేము రూపకల్పన చేసి 25 లక్షల వరకు ప్రభుత్వమే ఉచితంగా భరించేలా ప్రజల కోసం తీసుకువచ్చిన గొప్ప ఆరోగ్యశ్రీని నాశనం చేశారు. చివరకు ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తికి విశ్రాంతి సమయంలో నెలకు 5,000 అందించే ఆరోగ్యశ్రీ ఆసరాను కూడా సమాధి పెట్టారు. దీనికి సంవత్సరానికి ఇవ్వాల్సిన 450 కోట్లు ఈ 15 నెలలకు గాను దాదాపు 600 కోట్లు పూర్తిగా ఎగ్గొట్టేశారు. ఆరోగ్యశ్రీ బాధ్యత నుంచి మీరు తప్పుకొని ప్రైవేట్ ఇవ్వడం, అక్కడ ఘనకార్యం ప్రచారం చేసుకోవడం సిగ్గుగా లేదా? మా ప్రభుత్వ హయాంలో సంవత్సరానికి 5 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ వర్తింపు చేసేలా దీన్ని ప్లాన్ చేశాం. రాష్ట్రంలో 95% కుటుంబాలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చాం. ఇది వాస్తవం కాదా? ఇక మీరు కొత్తగా చేసేది ఏముంది? మీ ఎల్లో మీడియాలో మోసం చేయడానికి డబ్బా కొట్టుకోవడం ఏమిటి? ఒకచోట ఒక మాదిరిగా మోసం చేసేందుకు ప్రచారం చేస్తున్నారు. అసలు మీ ఇన్సూరెన్స్ పథకం పరిధి 2.5 లక్షలకేనా లేక 25 లక్షలకా? అసలు ఈ 3257 ప్రొసీజర్లు అంటే ఆపరేషన్ల ఖర్చు 25 లక్షల దాకా ఉచితం అంటే అప్పుడు ప్రభుత్వం కట్టాల్సిన ప్రీమియం ఏ 5,000 కోట్లు దాటుతోంది. ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద 3,600 కోట్లు ఖర్చు చేయడానికి మనసు లేని వారు ఇక 5,000 కోట్లు ప్రీమియం ఖర్చు చేస్తారా? ఇది నమ్మదగ్గ విషయమేనా? దీన్ని అర్థం మళ్ళీ మోసం. మీ బాధ్యతకు ప్రభుత్వం చేసే పనికి ప్రైవేట్ కంపెనీలు చేసే పనికి తేడా ఉంటుంది కదా chandrababu గారు. దేశంలో అనేక ఆరోగ్య బీమా సంస్థల నుంచి క్లెయిములు పరిష్కారంలో వస్తున్న ఇబ్బందులు తెలియవా? లాభాలు లేకుండా వారు ఇన్సూరెన్స్ వ్యాపారం ఎవడైనా చేస్తాడా? కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు అన్ని ఆరోగ్య బీమా కంపెనీలు ప్రైవేట్ ఆసుపత్రులు చేతులు ఎత్తేస్తే రాష్ట్ర ప్రభుత్వమే ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చికిత్స అందించిన ఘనత ఆ రోజు మనది కాదా, మన ప్రభుత్వంది కాదా? ఇప్పుడు ఇలాంటి వెసులుబాటు ఏవి ఉంటుందా? చికిత్సల జాబితాల్లో లేకపోయినా ఏ కొత్త వ్యాధి అయినా ప్రభుత్వం తన విచక్షణాధికారాన్ని వినియోగించుకొని వెంటనే ఆరోగ్యశ్రీ కింద చికిత్సలు అందించే అవకాశాన్ని ప్రజలు ఇప్పుడు కోల్పోతారు కదా ఈ ప్రైవేట్కు మొత్తం అంటించడం ద్వారా. కేవలం ప్రీమియం పేరిట మీ మనుషులకు చెందిన కంపెనీలకు దోచిపెట్టడానికి ఈ పని తప్ప మరో పని కాదు. వాస్తవానికి 40 ఏళ్ల సీనియర్ chandrababu నాయుడు గారు తీసుకుంటున్న ఈ నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటివి కానే కావన్నది చాలా క్లియర్గా కనబడుతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ పరిధిలో ఉన్నప్పుడు చేయాల్సిన పనులు ఒకలా ఉంటాయి, ప్రైవేట్ చేతిలోకి వెళ్తే ఇంకో మాదిరి ఉంటాయి అన్నదే jagan చెప్తున్న పాయింట్. ఇక్కడ అన్యాయంగా చేస్తున్న ఈ ప్రతి చర్యకు అనుభవించక తప్పదు. ఏదేమైనా మోసపోతుంది ప్రజలే, అనుభవించాల్సింది ప్రజలే అల్టిమేట్గా. ఏదేమైనా అధికారం మారేదాకా ఈ పరిస్థితులు మార్చే పరిస్థితి ఉండదు.